చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం నందు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం జరిగింది. ముడెప్ప సర్కిల్ నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీ కార్యక్రమం నిర్వహించి దుకాణాల యజమానులను, సామాన్య ప్రజలను కలిసి జీఎస్టీ తగ్గుదలను గురించి వివరించి తగ్గిన తర్వాత ప్రయోజనాల గురించి ప్రజలకు వివరించిన పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా బాబురెడ్డి. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఈ టపాసాలు లేకపోతే నీట్గా వస్తుంది.
దేశవ్యాప్తంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని ఈరోజు మన రాష్ట్రంలో దేశ ప్రధాని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని ఈరోజు శ్రీశైలంలో పెద్ద ఎత్తున మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం ఈ రోజు మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. సోదరులారా, ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ పథకము రాష్ట్రంలో కాదు దేశంలో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రతి ఒక్క వస్తువుల మీద కూడా దాదాపు 99 వస్తువుల మీద ఈరోజు చాలా తగ్గు రేట్లు వచ్చాయంటే అది ఎన్డీఏ ప్రభుత్వం గొప్పతనం అని చెప్పి మనం అందరం తెలియజేసుకోవాలా. మనమందరం కూడా నరేంద్ర మోడీ గారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, మీ అందరి తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ పథకం కింద దాదాపు 12% ఉన్న జీఎస్టీ ఈరోజు 0.1%, 0.5%కు అన్ని ఔషధాల మీద, అన్ని నిత్యావసరాల వస్తువుల మీద ఈరోజు 99 వస్తువుల మీద ఈరోజు తగ్గడం జరిగిందంటే ఇది చాలా పేద కుటుంబాలకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ప్రతి కుటుంబానికి కూడా, ఎంత చిన్న కుటుంబానికైనా కూడా ఈ జీఎస్టీ వల్ల సంవత్సరానికి 20,000కు తక్కువ లేకుండా ఆదాయం లభిస్తుందని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అందరూ గమనించాలా, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాల్లో చేపడుతూ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, నిత్యం ప్రజలకు పనికొంచే నిత్యావసర వస్తువుల మీద కూడా అన్నిటి మీద దీని ప్రభావము చూపుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరందరూ గమనించాలా, ఈ రోజు రాష్ట్రంలో మన పెద్దలు, మన అనుభవజ్ఞులు, దేశవ్యాప్తంగా ఒక బ్రాండ్ గల ముఖ్యమంత్రి ఈ రోజు మన రాష్ట్రంలో పరిగెత్తా ఉంటే దేశం కాదు రాష్ట్రాలన్నీ కూడా అతను చూసే పరిస్థితికి వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ చూడిన పరిశ్రమలు, ఒక్క పరిశ్రమ మీరు ఆలోచన చేయండి. ఈ రోజు గూగుల్ సంస్థ నిన్న వైజాగ్ వచ్చిందంటే దేశంలోనే చెప్పుకోగలిగిన సంస్థ అది. అటువంటి సంస్థ ఈ రోజు మనకు వచ్చిందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారి బ్రాండ్ చూసే ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, అటువంటి సంస్థతో ఈ రోజు 1,00,000 2 లక్షలు ఉద్యోగాలు ఈ రాష్ట్రానికి ఒక సంస్థనే వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. అటువంటి సంస్థలు ఈ 15 నెలల్లోనే ఎన్నో ఈ రాష్ట్రానికి తెప్పించి నిద్ర ఆహారం లేకుండా పోరాడుతూ ఉంటే యువత కోసము, ఉద్యోగాల కోసము ప్రతి రాష్ట్రంలో రాత్రి మూగలో 75 సంవత్సరాలు ముఖ్యమంత్రి తిరుగుతూ ఉంటే ఈ దుర్మార్గులు, ఈ వైసీపీ నాయకులు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దుష్ప్రచారాలు స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఏదో ఒక దుష్ప్రచారం చేసి మళ్ళీ 2014లో ఏ విధంగా ప్రజలను మోసం చేసి మళ్ళీ ప్రజల్లోకి వచ్చినారో, అధికారంలోకి వచ్చినారో ఆ విధంగా మళ్ళీ రావాలని చెప్పి ఒక దుష్ప్రచారం స్టార్ట్ చేశారు. సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు స్టార్ట్ చేశారు. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంతా చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా కల్తీ సారాయని చెప్పుకోవడము, కల్తీ సారాయిలో కల్తీ మద్యంలో గత 5 సంవత్సరాలు కూరకపోయింది మీరు, జైల్లో ఉండేది మీరు. కానీ ఎక్కడో ఒక తావున కల్తీ మద్యం దొరికితే దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం చేస్తాడని చెప్పి ఒక సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అడుగుతాను వైసీపీ నాయకులను, కల్తీ మద్యం తయారు చేస్తామంటే మీ వైసీపీ నాయకులు ఏమన్నా పట్టుకున్నారా? లేదే, ప్రభుత్వమే కన్ను తెరిచి ఈ రోజు కల్తీ మద్యాన్ని పట్టుకొని ఎంతటి వారినైనా శిక్షించే కార్యక్రమం మా ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు. అదే మీరు 5 సంవత్సరాల ముందు మీరు ప్రభుత్వాన్ని అడ్డపెట్టుకొని పూర్తిగా 5 సంవత్సరాల కల్తీ మద్యం తయారు చేసే సంగతి లేదా తెలియజేయలేదా అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ చూసినా కల్తీ మద్యం చేసింది మీరు. మర్డర్లు చేస్తే వాళ్ళు ఆ డ్రైవర్లు కానీ ఒక ఎస్సీ క్యాండిడేట్లు కానీ ఏ రోజు ఆ ఎమ్మెల్సీ ఇంట్లో పెట్టుకొని పూలమాలలు వేసుకుని కుర్చీల పక్కన తిప్పింది మీరు కాదా అని చెప్తాను. అటువంటి కార్యక్రమాలు ఏది మా ముఖ్యమంత్రి చేయడం లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా తప్పు తీస్తే ఎప్పటికప్పుడు స్పందిస్తా ఉన్నాడు. ఈ రోజు అదే కార్యక్రమాన్ని ఈ రోజు ఒక యాప్ ద్వారా కల్తీ మద్యం ఎక్కడ కానీ పల్లెల్లో కూడా అమ్మితే ఎప్పటికప్పుడు నిషేధించి ఆ యాప్ ద్వారా పట్టుకునేది కొత్త విధానము 3 రోజుల లోపలనే తెచ్చినాడు. మీరు ఎప్పుడన్నా 5 సంవత్సరాల లోపల కల్తీ మద్యాన్ని గురించి మాట్లాడినారా? ఎంత మంది ప్రజలు చచ్చిపోయినా కూడా మీరు ఒక్కరోజు పట్టించుకున్న పాపాలు కూడా పోలేదని చెప్పి ఈ సభాముఖంగా మీరు తెలియజేస్తున్నాను. ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలను మొబ్బు పెట్టాలంటే మీ వల్ల ఇంకా జరిగే పనే కాదు. ఎక్కడ చూసినా అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు దేశవ్యాప్తంగా కాదు రాష్ట్రాల వ్యాప్తంగా అతన్ని చూసి నేర్చుకునే పరిస్థితి వచ్చింది. మీరు ఇకనైనా 15 నెలలైంది, ఇంకొక 15 నెలలకి ఈ రాష్ట్రం ఏ విధంగా పరుగులు పెడుతుందో చూడండి. చంద్రబాబు నాయుడు ఘనత అనేది ప్రజలకు అందరికీ తెలుస్తుంది. అన్ని సంక్షేమ పథకాలు కూడా అందజేసి ప్రజల మనోభావాన్ని గెలుచుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.
నాయకత్వం.